వామ్మో వామ్మో వామ్మో, ఏందిరయ్యా ఈ జనాలు అసలు మామూలుగా లేరు. బస్ స్టాండ్లో చూస్తే ప్రతి ఒక్కరు లేడీస్ తప్పించి జెంట్స్ అయితే అవ్వబడట్లేదు. అండ్ యాక్చువల్గా అయితే ఇది కొత్త బస్ స్టాండ్ కాదండి, అండ్ పాత బస్ స్టాండే. అండ్ మేము పాత బస్ స్టాండ్కి వచ్చాం కదా, ఇక్కడ మంచి సీట్లు దొరుకుతలేదా అనుకుంటే మేము ఇక్కడికి వచ్చినాక అసలు మా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది ఇంతమంది జనాలను చూసి. అండ్ వీళ్ళందరూ సూర్యాపేటకి అనమాట. సో వీళ్ళందరూ సూర్యాపేటకి అయ్యేసరికి మాకు ఇంకెక్కువ భయం వేసింది. అండ్ మాకు సీట్లు దొరుకుతాయో దొరకవో, అండ్ అసలు అనవసరంగా ఈడికి వచ్చినాం, అదేదో కొత్త బస్ స్టాండ్ పోయినా అయిపోయేదేమో అనిపించింది. సో ఇక అనుకోకుండా మనమైతే ఈడికి రావడం వల్ల ఇక మన వాళ్ళ ఫేస్ కూడా మారిపోయింది అనమాట. సో మొత్తానికైతే మనం పోతామో పోమో, అసలు ఇవాళ రిటర్న్ అయ్యేటట్టే ఉంది అన్న ఆలోచనలు అయితే ఉన్నామన్నమాట. అటు ఇటు చేసి మొత్తానికైతే సాధించినాం. అండ్ ఇంతకీ చెప్పలేదు కదా నేను అసలు ఎక్కడికి వెళ్తున్నాను. సో నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి సూర్యాపేటకి వెళ్తున్నా. అండ్ యాక్చువల్గా అయితే ఇవాళ మా రెండో సిస్టర్ వాళ్ళ అబ్బాయి అండ్ అవినాష్ది బర్త్డే అనమాట. సో వాడి బర్త్డే సెలబ్రేషన్స్ అంటే మాకు అసలు ఒక పండగ లాంటిది అనమాట. అండ్ ఇక మొత్తానికైతే మనం అయితే బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే చేరుకున్నాము. అదేందో తెలియదు కానీ మా పెద్దక్క పిల్లలు అండ్ మా అన్నయ్య పిల్లలు అండ్ మా పిల్లలు అండ్ మా రెండో సిస్టర్ వాళ్ళ పిల్లలు అందరి బర్త్డేల కంటే మా అవినాష్ బర్త్డే అంటే అదేందో మాకు ఒక స్పెషల్ అనమాట. అదొక పండగనే చెప్పుకోవాల్సింది. ఎందుకంటే ఎందుకో తెలియదు, వాడు చిన్నప్పటి నుంచి వాడి బర్త్డే సెలబ్రేషన్స్ ఫస్ట్ నుంచి చాలా గ్రాండ్గా అయితే జరిగినాయి అనమాట. సో ఇక మొత్తానికైతే అంటే బయట వాళ్ళని ఏం పిలిచేది ఏం లేదు, మన వాళ్ళ వరకైనా కానీ మేము చాలా బాగా చేసుకుంటాం. వాడి బర్త్డే అంటే మాకు ఒక పండగ అనమాట. అండ్ మొత్తానికైతే వాడి బర్త్డే కేక్ కటింగ్ వాడి కంటే ఫస్ట్ ఇక మా పొట్టిది కట్ చేయాలన్న ఉబలాటంలో ఉందనమాట. సో ఆల్రెడీ ఒక కేక్ అయితే వాడు కట్ చేసి నేను నెక్స్ట్ కేక్ దీంతో కట్ చేయించారు, ఎందుకంటే దాని సంతోషం కొరకు అనమాట. సో వాడు అబ్బాయి అండ్ నెక్స్ట్ మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత మా పొట్టిదనమాట. సో అందుకే దానికి అంత గారాబం అనమాట, అందరి దృష్టిలో అది చాలా గారాబం. అండ్ మొత్తానికైతే మనోడైతే కేక్ కుమ్మేస్తున్నాడు. అండ్ ఈ పొట్టి చూడండి అసలు స్పూన్ లాగా ఇచ్చేటట్టే ఉంది. మొత్తానికైతే ఇక కేక్ కటింగ్ అయిపోయింది కాబట్టి ఇక మేమైతే అందరి ఫ్యామిలీలో ఒక్కొక్క ఫ్యామిలీలో అందరం కలిసి విడివిడిగా అయితే ఫొటోస్ అయితే దిగినాం. అండ్ ఇదైతే మా పెద్దక్క వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఓర్ని బర్త్డే సెలబ్రేషన్లు కూడా ఛానల్లో పెట్టుకోవాలా, అంత అవసరమా అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో బర్త్డే సెలబ్రేషన్స్ అయినా ఏ సెలబ్రేషన్స్ అయినా నా ఛానల్ కాబట్టి తప్పకుండా నేను నాకు నచ్చింది ఏదైనా పెట్టుకునే ఛాన్స్ నాకైతే ఉంది. సో ఈ వీడియోని చూసి కూడా తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ అందరికీ అదే చెప్తున్నా. అండ్ నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నా ఛానల్లో నేను ఏదైనా పెట్టుకునే హక్కు నాకు ఉంది. అండ్ మరీ మరీ గుర్తుంచుకోండి. అండ్ ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అనమాట. అండ్ మొత్తానికైతే ఇక మా నెక్స్ట్ ఇక అసలైన పెద్దలు అండ్ మా అత్తయ్యను అండ్ మా అమ్మ గారు అయితే ఇద్దరు కలిసి ఒకటే ఫోటో దిగారనమాట. సో ఇక మొత్తానికైతే ఇక మనోడి బర్త్డే అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ అయ్యయ్యో వచ్చేసామండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చేసాం. బట్ మా సార్ ఒకడే మిస్ అయిపోయాడన్న బాధ ఒకటే నాకైతే ఉంది. ఎందుకంటే యాక్చువల్గా అయితే నేను ఇక్కడ ఉంటే తను అక్కడ ఉండాలి, లేకపోతే నేను అక్కడ ఉంటే తను ఇక్కడ ఉండాలి. ఎందుకంటే మనకి షాప్ ఉంది కాబట్టి ఎవరో ఒకరు కంపల్సరీ ఇంట్లో ఉండాల్సిందే, తప్పదు. అండ్ అందుకే ఇక నేనైతే ఇక నేను మా పిల్లల వరకే రావాల్సి వచ్చింది. అండ్ మన యూట్యూబ్ స్టార్ అండ్ మా వారైతే రాలేకపోయారు. అండ్ మొత్తానికైతే ఇక మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాం. సో తను లేడని ఒక బాధ తప్పించి, మనోడని గొప్పలు చెప్పుకోవడం కాదు కానీ వీడు చాలా వరకు అయితే ఫస్ట్ నుంచి చాలా డీసెంట్ బాయ్ అనమాట. అండ్ అయ్యయ్యో నా కాలు ముక్కేస్తున్నారు చూడండి. అండ్ ఇక నాకైతే మా పిల్లలందరి ప్రవర్తనలలో చూస్తే నాకైతే వీడి ప్రవర్తన, వీడి డీసెంట్ అంత వీడిదంతా వెరైటీగా ఉంటుంది అనమాట. సో నాకైతే వీడైతే చాలా చాలా ఇష్టం. అండ్ వీడియో కోసం అనే కాదు, నేను బయట కూడా రియల్గానే చెప్తున్నా. అండ్ ఇక మొత్తానికైతే మన వాళ్ళందరూ కలిసి ఒక చిన్న సెల్ఫీ అయితే మనోడితో దిగినాం అనమాట. సో ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం క్షమించేసేయండి. అరే వీడికి ఏమైందో తెలీదు కానీ ఇప్పటిదాకా డీసెంట్గా ఉన్న వీడు ఒక్కసారి హఠాత్తుగా ఎప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్స్ని చూసేసాడో అండ్ ఇక వాడి రేంజే మారిపోయిందండి నిజంగా. ఎందుకంటే ఫ్యామిలీ ముందు ఎలా ఉండాలో డీసెంట్గా వాడికి చాలా వరకు తెలుసు. అండ్ ఫ్రెండ్స్ ముందు ఎలా ఫ్రీగా ఉండాలో వాడికి ఇంకా బాగా తెలుసు అనమాట. సో మొత్తానికైతే వాళ్ళు రావడం, మనోడికి ఫేస్లో ఒక నవ్వుకల రావడం అంతా ఒకటేసారి జరిగింది. నేను ఇక మనోడికైతే గిఫ్ట్ కూడా స్పాన్సర్ చేశారనమాట. సో ఆ గిఫ్ట్ ఏంటా అని చూసే లోపే అసలు మన పొట్టిది మాత్రం అసలు ఆతురతోటి మొత్తం ఓపెన్ చేసి దాన్ని అల్లా కల్లోలం చేసేసింది. ఇంతకా గిఫ్ట్ ఏందో చూసేద్దామా? అండ్ మొత్తానికైతే రాధాకృష్ణుడి బొమ్మ అనమాట. సో రాధాకృష్ణుడి ఫొటోస్ ఎంత బాగున్నాయి అంటే లైట్ ఫోకస్కి షైనింగ్ మాత్రం అదిరిపోతుంది. అండ్ కలర్ కలర్స్గా చాలా బాగుంది అండ్ డిఫరెంట్గా ఉంది గిఫ్ట్ కూడా. అయ్యయ్యో మన వీడియోలో ఒకటి మిస్ అయిపోయింది అబ్బా నిజంగా. ఎందుకంటే ఫ్రెండ్స్ అందరు కలిసి మనోడిని మంచి సైడ్కి తీసుకెళ్ళి స్పెషల్ కేక్ కట్ చేపించి అండ్ ఫేస్ మొత్తం అంతా ఆగమాగం చేసేసారు అనమాట. సో ఎందుకంటే ఈ మన బర్త్డే సెలబ్రేషన్స్ అనేది సంవత్సరానికి ఒక్క రోజు వస్తాయి కాబట్టి సో ఇక మనోడికైతే చాలా బాగా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంత బాగా సెలబ్రేట్ చేశారో అండ్ వాళ్ళు ఫ్రెండ్స్ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసారు అనమాట. సో ఇక వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మొత్తానికైతే మనోడికి స్పెట్స్ పెట్టేసి వాడిని అసలు ఒక లుక్లో అయితే చేసేసారు అనమాట. మన వీడియో అయితే బాగానే వచ్చింది కానీ నా జలుబు మాత్రం తగ్గలేదు. అందుకే వాయిస్ అయితే అక్కడక్కడ కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి, అడ్జస్ట్ చేసుకోండి.